లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి, లలిత గుణవల్లి గోదమ్మ తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, మా కొరకు వెలసినావు గోదమ్మ తల్లి. అమ్మా అమ్మా ఆండాలమ్మ, అమ్మా అమ్మా మా గోదమ్మ. లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి, లలిత గుణవల్లి గోదమ్మ తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, మా కొరకు వెలసినావు గోదమ్మ తల్లి. అమ్మా అమ్మా ఆండాలమ్మ, అమ్మా అమ్మా మా గోదమ్మ. తులసి వనములో జనించినమ్మా, నీ పాదాలను మేగొల్తుమమ్మా. తులసి వనములో జనించినమ్మా, నీ పాదాలను మేగొల్తుమమ్మా. ముల్లోకములకెల్ల తల్లి నీవమ్మా, ముల్లోకములకెల్ల తల్లి నీవమ్మా, శుభముల సగి మమ్ము కాపాడవా అమ్మా. అమ్మా అమ్మా ఆండాలమ్మా, అమ్మా అమ్మా మా గోదమ్మ. లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి, లలిత గుణవల్లి గోదమ్మ తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, మా కొరకు వెలసినావు గోదమ్మ తల్లి. అమ్మా అమ్మా ఆండాలమ్మ, అమ్మా అమ్మా మా గోదమ్మ. తండ్రి కట్టిన మాలను ముందు నీవు ధరించి దర్పణము నందు, తండ్రి కట్టిన మాలను ముందు నీవు ధరించి దర్పణము నందు. నీదు వయ్యారమును చూచుకొని అందు, నీదు వయ్యారమును చూచుకొని అందు, శ్రీపతికి పంపిన పడతివి నీవమ్మా. అమ్మా అమ్మా ఆండాలమ్మా, అమ్మా అమ్మా మా గోదమ్మ. లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి, లలిత గుణవల్లి గోదమ్మ తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, మా కొరకు వెలసిన గోదమ్మ తల్లి. అమ్మా అమ్మా ఆండాలమ్మ, అమ్మా అమ్మా మా గోదమ్మ. ధనుర్మాసమందు మేమందరము తిరుప్పావై గానం చేసినాము. ధనుర్మాసమందు మేమందరము తిరుప్పావై గానం చేసినాము. పాలించవే మమ్ము పరమాత్ముని రాణి, పాలించవే మమ్ము పరమాత్ముని రాణి, నిండు కృపతో చూడుమా నిత్య కళ్యాణి. అమ్మా అమ్మా ఆండాలమ్మా, అమ్మా అమ్మా మా గోదమ్మ. లాలి సుందరి వల్లి గోదమ్మ తల్లి, లలిత గుణవల్లి గోదమ్మ తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, అందంగా భువిలోన వెలసిన మా తల్లి, మా కొరకు వెలసినావు గోదమ్మ తల్లి. అమ్మా అమ్మా ఆండాలమ్మ, అమ్మా అమ్మా మా గోదమ్మ.